ఒకసారి ప్రజలు కూడా గుర్తించాలి. అప్పుడు 2019లో, 2024లో రెండు మంచి యుఫోరియాతో రెండు ప్రభుత్వాలు కూడా ఏర్పడ్డాయి. 2019లో 151 సీట్లు, ఇంకా తిరుగులేదు, 30 సంవత్సరాలు మాదే రాజ్యం అన్నట్టుగా ఇష్టానుసారంగా మాట్లాడారు వాళ్ళు. 2024లో మళ్ళీ అలాంటి యుఫోరియాతోనే ఒక బలమైనటువంటి నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీసుకొని ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించారు. అప్పుడు ఫస్ట్ 7 నెలలు, ఇప్పుడు 7 నెలలు మీరు కంపేర్ చేయండి. ఇప్పుడు 7 నెలల్లో మేము సాధించినటువంటి సక్సెస్ అంతా కూడా నేను చెప్పాను, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది కానీ, లేకపోతే అదనంగా రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ. కానీ అప్పుడు 7 నెలలు మీరు తీస్తే మొట్టమొదటి స్టార్ట్ చేసిందే డిస్ట్రక్షన్తో స్టార్ట్ చేశాడు. ప్రజావేదికను కూల్చినటువంటి సందర్భం మనందరికీ కూడా గుర్తుంది. వచ్చిన వెంటనే ఇసుకను ఆపేశారు. ఇసుక నుంచి డబ్బులు ఎలా సంపాదించుకోవాలన్న ఆలోచనతో ఇసుకని పూర్తిగా ఆపేసి అప్పుడున్నటువంటి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ, ముఖ్యంగా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ మీద బతికే కూలీలందరికీ కూడా జీవితం లేకుండా ఆ రోజు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి అప్పుడు తీసుకొని వచ్చారు. పెన్షన్లు పెంచుతామన్నాడు అప్పుడులో, 1000 రూపాయలు పెంచుతామని చెప్పి 5 సంవత్సరాలు తీసుకొని 250 250 చేశారు. అదే హామీ మేము కూడా ఇచ్చాం, 1000 రూపాయలు పెంచుతామని చెప్పాం. 1000 ఎరియర్స్తో పాటు 3 నెలల తాలూకా ఎరియర్స్తో పాటు మొట్టమొదటి నెల నుంచే 4000 పెంచినటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాను. ఇలా ఏ ఇష్యూస్తో కూడా కంపేర్ చేసినా సరే అప్పుడేమో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, ప్రతిపక్షం బయటకు రావడానికి లేదు, ఎవరు పల్లెత్తి మాట అనడానికి లేదు ప్రభుత్వం మీద. నిజమైనా సరే ఎవరు కూడా బయటకు వచ్చి ఎక్కడ కూడా ఒక మీడియాతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు స్వేచ్ఛ ఉందా లేదా? ఈరోజు ప్రతిపక్షానికి అడగండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు లేదా వాళ్ళు కూడా? ఎన్డీఏ ప్రభుత్వంకి ఎప్పుడు కూడా law and order is a priority, constitution is a priority, democracy is a priority. వీటన్నిటిని కూడా మెయింటైన్ చేస్తేనే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు కానీ రాష్ట్రం కానీ ముందుకు వెళ్తుందనే ఆలోచనతో చాలా పెద్ద మనసుతో Chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రంలో కొన్ని స్టాండర్డ్స్ని మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేస్తున్నాం. అలాగని ఊరికే వదిలేసే పరిస్థితి కూడా ఉండదు. తప్పు ఎవరు చేశారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా రెడ్ బుక్ కూడా అమలు అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ప్రతి ఒక్క దానికి కూడా ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్ ఉంటుంది. అది ఖచ్చితంగా మేము ఫాలో అవుతాం. డెమోక్రటిక్ వాల్యూస్ని అప్హోల్డ్ చేస్తాం. రాజ్యాంగాన్ని మేము గౌరవించుకుంటాం. ఆ పరంగానే మేము ముందుకు నడుస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్, ప్రజలు విశ్వాసంగా ఒక మంచి నాయకత్వానికి ఓటేస్తే దాని ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది 7 నెలల్లో బ్రహ్మాండంగా చేసి చూపించాం.
ఇది ఒక పునాదిగా భావిస్తూ భవిష్యత్తులో ఇంకా అంచెలంచెలుగా ఇంకా డబుల్ స్పీడ్తో ఈ డబుల్ ఇంజిన్ సర్కార్తో మనం ముందుకు వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలకి ఒక పక్కన పరిష్కారం ఇస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రెస్ తాలూకా ముఖ్య అంశం కూడా కేంద్రం ఇచ్చినటువంటి బడ్జెట్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఒక చర్చా వేదికగా జరగాలి. కేంద్రం తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు ప్రతి ఒక్కరికి కూడా మనం చేరవేయాలనే ఆలోచనతో ఎక్కడికక్కడ మంత్రులతో ఈ మీడియా సమావేశాలు పెట్టడం జరిగింది.